నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, గత ప్రభుత్వం ప్రభుత్వ పెద్దలు చేసిన పాపాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. తాజా బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, లాస్ట్ జనవరిలోనో ఎప్పుడో ఒక ముంబై హీరోయిన్ని, ఆమె కుటుంబ సభ్యుల్ని ఏదో ప్రేమ వ్యవహారంలో ఉంటే దాని నుంచి తప్పించేందుకో మరి ఏంటో తెలియదు కానీ మొత్తానికి పెద్ద ఎత్తున హెరాస్ చేశారని, అక్రమ కేసులు బనాయించారని, ఆ అమ్మాయిని శారీరకంగా కూడా చాలా క్షోభకు గురి చేశారని అయితే తాజాగా లేటెస్ట్ బ్రేకింగ్ ఒకటి వస్తుంది. ఆల్రెడీ దీని మీద ఒక ఇంగ్లీష్ పత్రిక కూడా ఒక కథనం ఇచ్చింది. ఏంటి అసలు ఎలా చూడాలి ఏంటి?
ఆడబిడ్డల కష్టంలో ఉంటే గన్ను కంటే ముందు జగన్ వస్తాడు అని చెప్పని అసెంబ్లీలో మహిళా శాసనసభ్యురాళ్ళు, మహిళా మంత్రుల చేత పొగిడించుకొని పొగిడించుకొని ముసుముసు నవ్వులు నవ్వుకున్న జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అసలు సిస్సలో ఆడబిడ్డలు ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి అనేది మనం గత ఐదు సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. అదే అసెంబ్లీ వేదికగా తెలుగుదేశం మహిళా శాసనసభ్యురాలు ఆదిరెడ్డి భవానీ గారు నిండు సభలో నన్ను మీ వైసీపీ శ్రేణులు అసభ్యకరమైన పోస్టులతో ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పని సభని అభ్యర్థించింది. మహిళా హోంమంత్రినిగా ఉన్న మేకతోటి సుచరిత గారు, అమ్మ మా ప్రభుత్వ పరంగా మీకు రక్షణగా నిలబడతాం, మిమ్మల్ని వేధింపులకు గురి చేస్తున్న వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పని సభకి వాగ్దానం చేసింది. స్పీకర్ స్థానంలో ఉన్న తమ్మినేని సీతారాం గారు, సభానాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఈ సంఘటన జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేయబడ్డ రాజమండ్రి దిశ పోలీస్ స్టేషన్లో ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చింది ఆదిరెడ్డి భవానీ గారు.
అవును.
కానీ ఒక్కరి మీద చర్యలు లేవు, కేసులు లేవు, మళ్ళీ తిరిగి ఇటువంటి జుగుత్సాకరమైన పోస్టులు పెట్టకుండా కట్టడి చేయటము లేదు. ఈ విధమైన సాంప్రదాయాన్ని కొనసాగించిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో పోలీస్ డిపార్ట్మెంటు, ప్రభుత్వ పెద్దలు కుమ్ముక్కయ్యి ఒక అమాయక ముంబైకి సంబంధించిన ఒక యాక్ట్రెస్, ఆ అమ్మాయి చేసిన పాపం ఏంటయ్యా అంటే వైసీపీ నాయకులకి సన్నిహితంగా ఉన్న ఒక పెద్ద పారిశ్రామికవేత్త కొడుకుతోటి ప్రేమలో పడటం. ఈ పారిశ్రామికవేత్త కొడుకు ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవాలి అని చెప్పని నిర్ణయం తీసుకోవటం. వీళ్ళ పెళ్లి నిర్ణయాన్ని ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు కూడా ఆమోదించి అంగీకారం తెలపటం. ఈ పారిశ్రామికవేత్త కొడుకు ఆ అమ్మాయి కుటుంబాన్ని ఒప్పించుకునే ముందు మొట్టమొదటగా తన కుటుంబాన్ని ఒప్పించుకోవాలి. మొట్టమొదటగా ఇల్లు చక్కబెట్టుకొని తర్వాత ఆ అమ్మాయి దగ్గరికి అప్రోచ్ అవ్వాలి.
అవును.
కానీ ఆ అమ్మాయిని వాళ్ళ కుటుంబ సభ్యులను ఒప్పించుకోగలిగాడు. కానీ ఇతని కుటుంబ సభ్యులకి అది అభ్యంతరకరంగా పరిణమించింది.
ఓకే.
వాళ్ళకి ఈ పెళ్ళి ఇష్టం లేదు. దాంతో సకల శాఖల్ని సమన్వయం చేసిన మంది సొమ్ము అప్పనంగా ఐదు సంవత్సరాల పాటు తిని ప్రభుత్వం మీద పార్టీ మీద పెత్తనం చేసిన ఒక సలహాదారుడు ఉన్నాడు కదా, ఆ సలహాదారుణ్ణి ఈ పారిశ్రామికవేత్త అప్రోచ్ అయ్యాడంట.
ఓకే.
అయ్యా బాబు, మా కొడుకు ఎవరో ముంబై యాక్ట్రెస్తో ప్రేమలో పడ్డాడు, అది మాకు ఆమోదయోగ్యం కాదు, మీరు ఏ విధంగా అయినా సరే మాకు సహాయం చేసి ఆ ప్రేమని భగ్నం చేయడానికి డిపార్ట్మెంట్ పరంగా మా సహ మాకు సహాయ సహకారాలు అందించాలి అని చెప్పని.
ఓకే.
ఈ సోకాల్డ్ సకల శాఖల క్యాండిడేటు అతనికి తొత్తుగా ఉన్న ఒక సమీప కమిషనర్ని, పోలీస్ కమిషనర్ని పిలిచి అతనికి అప్పచెపితే అతను కొంతమంది ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు ఒక సమూహంతో ముంబై వెళ్ళాడంట. ముంబై వెళ్ళి ఆ అమ్మాయి కుటుంబ సభ్యుల్ని విజయవాడకి తీసుకొని వచ్చారు. ఈ ఇష్యూ గురించి మాట్లాడాల్సి ఉంది, ఈ పెళ్లి ప్రతిపాదన గురించి అక్కడ చర్చలు జరపాల్సి ఉంది, రండి అని చెప్పని తీసుకొచ్చి వీటీపీఎస్ దగ్గర ఒక గెస్ట్ హౌస్లో పద్దెనిమిది రోజులు ఆ కుటుంబాన్ని అట్టిపెట్టారు.
ఓకే.
మానసికంగా తీవ్ర ఒత్తిడులకు గురి చేశారు. మీరు ఈ పెళ్లి బ్రేక్ చేసుకోవాలి, బ్రేక్ చేసుకొని తీరాలి, ఈ ప్రతిపాదన మీరు విరమించుకొని తీరాలి.
ఓకే.
అదేంటి సార్ మేమిద్దరం ఇష్టపడుతున్నాం. అవునా ఇష్టపడుతున్నారా, సరే అని చెప్పని ఈ వీళ్ళుండేది ముంబైలో.
ఓకే.
వీళ్ళకి ఈ ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాలకు సంబంధించిన ప్రజలతోటి అసలు సంబంధ బాంధవ్యాలే లేవు. కానీ వీళ్ళు ఏం చేశారు, వీళ్ళ తొత్తులు అనుయాయులు ఒకడిని ఐడెంటిఫై చేసి వాడిని ఐదు లక్షల రూపాయలకి ఈ కుటుంబం మోసం చేసింది అని చెప్పని ఒక ఫాల్స్ కంప్లైంట్ ఇప్పించి ఆ చీటింగ్ కేసు మీద వీళ్ళని కోర్టులో రిమాండ్ విధింపజేసి వాళ్ళకి నాన్ లోకల్ ఒక ప్రేమ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయిన పర్యవసానం నమ్మి వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళకి ఎదురైన పరిస్థితులు ఇవి. ఈ పరిస్థితుల్లో వాళ్ళని జైలుకు పాలు చేశారు.
ఇది హీరోయిన్ కూడా, ఓకే.
ఈ హీరోయిన్ కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా.
జైలుకి పంపిస్తే అక్కడ జైల్లో చర్చలు జరిపారు. మీరు ఇప్పుడు సెవెన్ ఇయర్స్ లోపు సెక్షన్సే పెట్టాం,
ఓకే.
మీరు ఇప్పటికైనా సరే ఈ ప్రతిపాదన విరమించుకొని మూసుకొని మీ దారిని మీరు ముంబై వెళ్ళకపోతే మీ మీద మరింత కఠినమైన కేసులు పెడతాం, మీ చాప్టర్ క్లోజ్ చేస్తాం అని చెప్పని బెదిరిస్తే వాళ్ళు భయపడి బెదిరిపోయి ఇక ఈ పెళ్లి ప్రతిపాదన అవద్దు, ఏమొద్దురా బాబు మా దారిని మమ్మల్ని వెళ్ళనివ్వండి అని చెప్పానంటే అప్పుడు బెయిల్ ఇప్పించి బయటికి తీసుకొచ్చారు.
కేసు ఇంకా అలాగే ఉందండి.
కేసు ఇప్పటికీ అలాగే ఉంది. అయితే ఇక్కడ మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆ అమ్మాయిని ఫిజికల్గా కూడా చాలా హెరాస్ చేశారు అని చెప్పని,
అత్యాచారం జరిపారు,
ఏం జరిగిందో లైంగిక వేధింపులకి ఆ అమ్మాయిని కూడా గురి చేశారు అని చెప్పని. ఎందుకు ఈ పారిశ్రామికవేత్తకి వాడికి బుద్ధి అనేది ఉంటే ఆ అమ్మాయి కుటుంబాన్ని వేధింపులకు గురి చేయకపోతే నీ కొడుకును కట్టడి చేసుకోవచ్చుగా.
ఇంత జరుగుతుంటే కొడుకు ఏం చేస్తున్నాడు?
వాడు తండ్రి చాటు బిడ్డలు కదా వీళ్ళు, అందుకే ముందు తండ్రిని సమన్వయం చేసుకోకుండా అక్కడికి వెళ్ళాడు కదా.
అంత అంత ప్రేమించినోడు.
ఇక్కడ జరుగుతున్నది ఏంటి? నీకు పెళ్ళి ఇష్టం లేదు, మొట్టమొదట నీ ఇంటి బంగారాన్ని సరి చేసుకో, నీ కొడుకుని కట్టడి చేసుకో, నీ కొడుకుని బెదిరించుకో, ఆ పోలీసులనే పెడతావా ఇంకెవరిని పెడతావో నీకున్న రాజకీయ పరపతి పలుకుబడితోటి నీ ఇంటి బంగారాన్ని మొట్టమొదట చక్కదిద్దుకో, పరాయి అమ్మకన్న బిడ్డ అని చెప్పని వాళ్ళ కుటుంబం మొత్తాన్ని ఇన్ని వేధింపులకి గురి చేసి కన్నీళ్లతో వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. వీళ్ళందరూ ఉసురు తగిలిగదు మొన్న పదకొండు స్థానాలకు పార్టీ పడిపోయింది.
ఖచ్చితంగా.
ఇంతమంది ఎదుర్కొన్న అవమానాలు, ఆక్రోశం, దిశ యాప్ తెచ్చాం, దిశ యాక్ట్ తెచ్చాం, దిశ పోలీస్ స్టేషన్లో పెట్టాం, గన్ను కంటే ముందు జగన్ వస్తాడు. ఎక్కడున్నాడు ఇప్పుడు జగన్? జనవరి నెలలో ఒక ఆడబిడ్డ కుటుంబానికి, ఒక ఆడబిడ్డకి ఇంత అవమానకర పరిస్థితులు ఎదురైనప్పుడు ఎక్కడున్నాడు జగన్?
అది కూడా రాజధానిలో.
అదే చెప్తున్నా, ఇటువంటి విపత్కర పరిస్థితులు నీ ప్రభుత్వం, నీ పాలకులు, నీ అనుయాయులు మహిళలకు సృష్టిస్తూ ఉంటంటే ఇవాళ ఇది ఈ వార్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది, రాజధానిలో జరిగింది అని చెప్పని ఇంగ్లీష్ మీడియాలో వచ్చింది. ఇది రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బ. ఆ రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదు. అక్కడ పోలీస్ అధికారులు, ప్రభుత్వ పెద్దలు మహిళలని వేధింపులకు గురి చేస్తారు, లైంగిక దాడులకు పాల్పడతారు అన్న సమాచారం ఎంత దూరం వెళ్తుంది? ఇటువంటి అకృత్యాలకు పాల్పడ్డ వ్యక్తులు ఏ స్థాయిలో ఉన్నా సరే ఇప్పుడు మహిళా హోంమంత్రిని వంగలపూడి అనిత గారు ఈ విషయం మీద దృష్టి పెట్టాలి.
అసలు ఇటువంటి చర్యలకి పాల్పడ్డ ఆ కన్సర్న్ అధికారులు ఎవరు, వాళ్ళని ప్రేరేపించిన ఆ సోకాల్డ్ ఆ సకల శాఖల క్యాండిడేట్ ఎవడో, వీళ్ళందరినీ జుట్టు పట్టుకొని బయటికి లాక్కు రావాలి.
ఇప్పుడు ఆ సదరు పోలీస్ కమిషనర్ ఇంకా స్టిల్ డ్యూటీలోనే ఉన్నాడా?
ఇవాళ
అంటే పోస్ట్ పోస్ట్లోనే ఉన్నాడా?
పోస్ట్ నుంచి ఇప్పుడు తప్పించబడి ఉన్నాడు,
ఓకే,
విఆర్లో ఉన్నాడు ఇప్పుడు.
ఇదే కారణం కావచ్చు అంటారా? ప్రభుత్వానికి సమాచారం ఉందంటారా?
అంటే ఇవాళ ఇంగ్లీష్ మీడియాకు సమాచారం అందింది, ఏబిఎన్లో వార్త బ్రేక్ అవుతూ ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా ఈ కీలక సమాచారం చేరే ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు అనిత గారైనా సరే ఈ విషయం మీద దృష్టి పెట్టి ఎవరెవరు ఈ అకృత్యాలకు పాల్పడ్డారు, ఒక అమాయక కుటుంబాన్ని ఆ ఏజ్లో ప్రేమలో పడటం అనేది చాలా క్యాజువల్, ఆ తప్పు అదొక పెద్ద తప్పు నేరమైనట్టుగా నీ కొడుకు ఇష్టపడ్డాడు అని చెప్పని ఆ ప్రేమను విచ్ఛిన్నం చేయటం కోసం ఇన్ని అకృత్యాలకు పాల్పడాలా, ఇంత అరాచకానికి పాల్పడాలా, ఒక కుటుంబాన్ని ఇంత క్షోభ పెట్టాలా?
అవును.
మనం అక్బర్ సలీం అనార్కలి సినిమాలు చూసాం. అక్బర్కి అధికారం ఉంది కదా అని చెప్పని అనార్కలిని సమాధి చేయించేసిన చరిత్రలు మనం చూసాం. ఇవాళ ఆ రోజు ఆమెను బతికుండగానే సమాధి చేశారు. ఇవాళ మానసికంగా క్షోభ పెట్టి ఇంత వేధింపులకు ఒక ఆడబిడ్డను గురి చేశారు. ఖచ్చితంగా ఇవాళ ఆ ప్రభుత్వంలో ఆ కీలక స్థానాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఇళ్లలో ఆడబిడ్డలు ఉన్నారు. ఈ ఉసురు ఇవాళ అంటే వాళ్ళకెక్కడుంది ఆ సెన్సిటివ్నెస్? వాళ్ళ సొంత తోబుట్టువుల్ని ఎంత జుగుసాకరంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్న చరిత్ర, ఎంత హీన సంస్కారం వాళ్ళది. ఈ రోజుకి కూడా ఇప్పటికీ అధికారం కోల్పోయినా సరే వాళ్ళ సోషల్ మీడియా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల్ని, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మహిళల్ని లక్ష్యంగా చేసుకొని ఎంత జుగుసాకరంగా వాళ్ళు ట్రోల్ చేస్తున్నారో చూస్తున్నాం మనం. ఇటువంటి కుసంస్కారుల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ప్రజలు ఉంచారు. ఇటువంటి కుసంస్కారపు నీచమైన పనులకు పాల్పడ్డా, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డా ఏ స్థాయి అధికారులైనా ఏ స్థాయి పెద్దలైనా సరే ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పుడు చాలా కఠినంగా వ్యవహరించాలి. వాళ్ళని నేను ఇందాక చెప్పినట్టుగా జుట్టు పట్టుకొని ఏ కలుగుల్లో దాక్కున్నా సరే బయటికి లాక్కొచ్చి చట్టం ముందు వీళ్ళు పాల్పడ్డ నేరం ఇది అని చెప్పని ప్రజల ముందు వాళ్ళని ఎక్స్పోజ్ చేయాలి.